ఆహారమే ఔషధం, ఆరోగ్యమే మహాభాగ్యం. కానీ మంచి ఆహారాన్ని పండించేదెవరు? రసాయన వ్యవసాయానికి స్వస్తి పలుకుదాం, సేంద్రియ వ్యవసాయానికి పునాదులు వేద్దాం. సేంద్రియ వ్యవసాయ పద్ధతులు తెలుసుకోవాలనుకుంటున్నారా? రసాయన వ్యవసాయానికి ధీటుగా దిగుబడులు సాధించాలనుకుంటున్నారా? మీకోసం నా యొక్క సేంద్రియ వ్యవసాయ అనుభవాలన్నిటినీ మీ ముందుకు తీసుకొస్తున్నాను. Welcome to SU Nandanam natural farms. Hi, hello అండి, అందరికీ నమస్కారం. నేను మీ సునంద. ఈరోజు మనం దేని గురించి మాట్లాడుకోబోతున్నాము అంటే ఫ్రూట్ ఫ్లైస్. ఫ్రూట్ ఫ్లైస్ లేదా పండు ఈగ. పండు ఈగలు చాలా పంటల్ని పాడు చేస్తూ ఉంటాయి కదా. మనకు జామ, తర్వాత మనకు పప్పాయలో కూడా వస్తూ ఉంటాయి, మామిడి, ఇంకా సీతాఫలు, ఇలా అన్ని రకాల పండ్లు. అదేవిధంగా తీగజాతి కూరగాయలు అయితే మనకు వచ్చేసి బీర, కీర, కాకర, పొట్ల, సొర, ఇలాంటి వాటన్నిటికీ మళ్ళీ వాటర్ మెలన్, అదే పుచ్చకాయ, తర్వాత తర్బూజా, మస్క్ మెలన్, అలాంటి అన్నిటికీ కూడా చాలా డ్యామేజ్ చేస్తూ ఉంటాయి ఇవి. అసలు ఏంటి ఇవి, ఎట్లా డ్యామేజ్ చేస్తాయి అని చూసుకుందాం. అయితే మనము ఫ్రూట్ ఫ్లైకి ట్రాప్స్ కోసం ఈ విధంగా రెడీ చేసుకున్నామండి. ఫ్రూట్ ఫ్లై ట్రాప్స్ కోసము ఇక్కడ మీరు చూస్తే ఇది ఒక చిన్న బాటిల్. ఈ ఫ్రూట్ ఫ్లైస్ కి మనకు ఇవి మనం చేసేది ప్రకృతి వ్యవసాయం కాబట్టి కెమికల్స్ అన్నవి ఏం స్ప్రే చేయం. ఈవెన్ కెమికల్ ఫార్మర్స్ కూడా కెమికల్స్ స్ప్రే చేసినా అవి ఎక్కువ రోజులు రాకుండా ఆగట్లేదు, బాగా డ్యామేజ్ చేస్తున్నాయి అని చెప్పుకుంటా ఉంటారు. ప్రధానంగా మనం ఇంతకు ముందు మన వీడియోస్లో అన్ని sticky pads, solar light traps అవి ఇవి మాట్లాడుకున్నాం. అలాగే ఇవి fruit fly traps. Fruit fly traps మనకు వివిధ షేపులలో దొరుకుతాయి. బట్ కలర్ ఎల్లో కలర్ ఉంటే ఎల్లో కలర్కి అవి బాగా అట్రాక్ట్ అవుతాయి. మేము కూడా గమనించింది ఏంటి అంటే ఎల్లో కలర్ స్టిక్కీ ప్యాడ్స్కి ఈ యొక్క ఫ్రూట్ ఫ్లైస్ అన్నవి వచ్చి అతుక్కోవడం జరిగింది. అందుకే యాక్చువల్లీ ఇక్కడ చూడొచ్చు, మేము blue and yellow sticky pads పెడతాం. ఇక్కడ బ్లూ కలర్ స్టిక్కీ ప్యాడ్ ఉంది, దీనికి ఫ్రూట్ ఫ్లైస్ అతుక్కోవండి. మనకు ఎల్లో కలర్ స్టిక్కీ ప్యాడ్కి బాగా అతుక్కుంటాయి. అయితే ఇక్కడ చూస్తే ఈ డబ్బాలో ఇవన్నీ ఫ్రూట్ ఫ్లైసే, ఇవన్నీ చనిపోయినటువంటి ఫ్రూట్ ఫ్లైస్ ఇందులో ట్రాప్ అయ్యి చనిపోయినాయి. ఇందులో బ్రతుకున్నవి ఇంకా ఇప్పుడు ఫ్రెష్గా 2 ట్రాప్ అవ్వడం జరిగింది, అవి కూడా ఉన్నాయి. అసలు ఈ ఫ్రూట్ ఫ్లైస్ ఎట్లా డ్యామేజ్ చేస్తాయి అన్న దాని గురించి పక్కన పెడితే దీన్ని ఎట్లా ఏంటి అన్న దాని గురించి మాట్లాడుకుందాం. ఇది ఒక చిన్న బాటిల్ తీసుకున్నామండి, హాఫ్ లీటర్ కానీ పావు లీటర్ కానీ లేక 1 లీటర్ బాటిల్స్, వేస్ట్ బాటిల్స్ ఉంటాయి కదా, వాటికి మనము ఇలా సోలరింగ్ మిషన్ తోటి హోల్ చేసుకోవడం జరిగింది. అయితే ఈ బాటిల్స్ మనకు వేస్ట్ గా ఉంటాయి కదండి, వాడి పడేసినటువంటి బాటిల్స్, మన దగ్గర వాడినవి, మన ఫామ్ లో వాడినవి, ఇంకా కొన్ని వేస్ట్గా ఉన్న బాటిల్స్ ఇవి. ఓకే, అసలు ఖర్చు ఏమీ లేకుండా దీన్ని మనం ఈ బాటిల్స్ని ట్రాప్గా యూస్ చేసుకుంటాం. తర్వాత వచ్చేసి ఇందులో మీకు కనిపిస్తుంది కదా ఒక ఒత్తిలాగా, ఇది లూరు. లూర్ అంటే ఏమీ లేదండి. లూర్ అంటే ఏంటిది అంటే ఒక ఈ ఫ్రూట్ ఫ్లై ఏ స్మెల్కి అయితే అట్రాక్ట్ అవుతుందో ఆ స్మెల్లో ఆ కెమికల్లో దీన్ని నానబెట్టి తర్వాత దాన్ని ఇందులో ఉంచడం వల్ల ఏమవుతుందంటే ఈ దానికంతా ఈ కెమికల్ ఉంటది కాబట్టి ఇది అట్రాక్ట్ చేస్తుంది ఆ స్మెల్ని. మళ్ళీ ఆ స్మెల్ని స్ప్రెడ్ చేయడానికి ఇథనాల్ యూస్ చేస్తాం. అయితే ఫ్రూట్ ఫ్లై ట్రాప్స్ ఎలా తయారు చేసుకుంటారు ఏంటి అన్న విషయం వస్తే, ఇది వచ్చేసి మనకు మిథైల్ యూజినాల్ అనే కెమికల్ అండి. ఆ కెమికల్ కి ఈ యొక్క పండు ఈగ, పండ్ల చెట్ల పండు ఈగ బాగా అట్రాక్ట్ అవుతుంది. ఆ methyl eugenol plus ethanol plus మనకు ఇది ఫ్రూట్ ఫ్లై చనిపోవడం కోసం మనం స్ప్రే చేయము. పిప్రోనిల్ అనే కెమికల్ కానీ లేకపోతే అలాంటి కెమికల్ ఒకటి జస్ట్ కొద్ది మొత్తంలో ఆ లిక్విడ్లో కలిపి దాంట్లో ఇది ఈ ఒత్తిని ముంచేసి దాన్ని తీసి ఇందులో ఉంచుకోవాలి. అప్పుడు ఇది మనకు ఒక 40 డేస్ వరకు స్మెల్ ఇస్తూ ఉంటుంది. మనం 40 డేస్కి ఒకసారి ఇందులో ఉన్నటువంటి ఈ ఒత్తుల్ని మళ్ళీ మార్చుకుంటే సరిపోతుంది. ఈ బాటిల్స్ సేమ్ దీన్ని క్లీన్ చేసుకొని మళ్ళీ ఎక్కడైతే మనకు పంట ఉందో అక్కడ కట్టుకోవడం జరుగుతుంది. అయితే మనకు ఈ ఫ్రూట్ ఫ్లై పండుని ఎలా డ్యామేజ్ చేస్తుంటే పండుని ఇది తినదు. పండులోకి అది కాయ పక్వానికి వచ్చే ముందు ఇది వెళ్ళి తోకతోటి గుడ్లు పెట్టేస్తుంది. జస్ట్ వాటి గుడ్లు పెడితే ఆ గుడ్లు అన్నవి పండు పక్వానికి వచ్చేటప్పుడు అవి ఏం చేస్తాయి, అవి దాని పిల్లలు గుడ్లు పిల్లలుగా మారి ఆ పండులో ఉండేటువంటి ఫుడ్డును తినుకుంటూ పెద్దగా అవుతాయి. అది మన ఈగ తినదు, ఈగ వచ్చి గుడ్లు పెడుతుంది. ఆ గుడ్లు పెట్టిన దాని పిల్లలే మనకు పండు ఇలా తీస్తే తెల్లగా బుజబుజమని పురుగులు ఉంటాయి. ఆ పురుగులన్నీ దీని పిల్లలు. అప్పుడు మనము ఇంకా వీటిని ఎలా తగ్గించుకోవచ్చు అంటే చెట్ల కింద పడ్డ కాయలు ఉంటాయి కదా, అలాగే వదిలేస్తే ఏమవుతుందంటే ఫ్రూట్ ఫ్లైస్ మళ్ళీ అవి ఈగలుగా మారి మళ్ళీ వస్తాయి. అలాంటి పండ్లను అన్నిటినీ సేకరించి గుంత తీసి గుంతలో వేసేసుకోవాలి. మళ్ళీ మనం పంట వచ్చే ముందు ఒకసారి మనకు ఏమంటారు వేప నూనె, నీమ్ ఆయిల్ అంతా గ్రౌండ్ మీద స్ప్రే చేసుకోవడం వల్ల దాని ప్యూపా దశలో ఉన్నవి, లార్వా దశలో ఉన్నవి అవన్నీ కూడా మట్టిలో ఉంటే చనిపోవడం జరుగుతుంది. ఈ విధంగా మనం ఫ్రూట్ ఫ్లైస్ ని కంట్రోల్ చేసుకోవచ్చు. తక్కువ ఖర్చుతోటి ఈ యొక్క ఫ్రూట్ ఫ్లై ట్రాప్స్ ని మనం ఈ విధంగా అమర్చుకోవడం జరిగింది. Thank you. మా సేంద్రియ వ్యవసాయ పద్ధతులు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కరం సేంద్రియం వైపు బాటలు వేద్దాం. Thank you.